యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం షిరిడి సాయిబాబా భక్తుల కోరిక మేరకు సాయిబాబా అనే పాట స్వరాలు కీబోర్డుపై ఎలా ప్లే చేయాలనేది మనం నేర్చుకుందాము. మొట్టమొదటిగా ఈ పాట ఒరిజినల్ రెండు శృతులు ఉంది కాబట్టి నేను స్వరాలు రెండు శృతులు రాశాను. ఇక్కడ రెండు శృతులు 12 స్వరస్థానాలు కూడా ఇచ్చాను అనమాట. ఇక్కడ సా రి వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ. ఎందుకంటే ఇందులో మధ్యమావతి రాగం అయినప్పుడు కూడా అన్ని స్వరాలు ఎక్కువ వాడడం జరిగిందనమాట, అన్ని స్వరాలు. అందుకని అవి మీకు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా ముందు రెండు శృతులు మధ్యమావతి రాగం ముందు చూద్దాం. సరేమ పనిస సనిపమ్మ రిస. సరేమ పనిస సని పమ రిస. ఇక్కడ నేను ఒక వెంట ఎందుకు వాయించి చూపిస్తున్నానంటే అన్ని వేలు పెట్టేటప్పుడు ఆ కీసు మీకు ఈ ఫింగర్స్ అడ్డుగా కనిపిస్తాను ఉద్దేశంతో మీకు ఇచ్చేస్తాను. మీరు మాత్రం పాట వాయించేటప్పుడు 4 వేలు ఉపయోగించాలి. తంబు ఉంటుంది, తంబు ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక్కడ మీకు స్వరాలు అర్థం కావడానికి మాత్రం సింగిల్ ఫింగర్తో ప్లే చేసి మీకు చూపిస్తాను అనమాట. అది ఇక్కడ ఫస్ట్ ఏముందంటే అది ఆరోహణ అవరోహణ సాధన చేస్తారు. అన్ని స్వరాలు ఎక్కడెక్కడ వస్తున్నాయి అనేది అవి వచ్చినప్పుడు మీకు వివరిస్తాను అనమాట. మొట్టమొదట మాప నిసరి సనిరి మరి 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 సని, ఫస్ట్ లైన్ చూడండి. మాప నిసరి సనిరి మరి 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 సని, ఇది ముందు చెప్తాను. సరే మా పని స అన్నాం కదా, మా ఇది సరే మా మా పని సరి సని రి మరి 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 సని, అది ఫస్ట్ లైన్. తర్వాత రెండో లైన్ ఏంటుంది, నీస రిప మాప రిప మప రిప మరి సని. ఇది ఇక్కడ మా చూసారా, మా టూ పడింది, ఇది అనేస్వరం. ఇది ఇక్కడ మా టూ. నీస రిప మాప నీస రిప మాప, ఇది మా టూ అనమాట, అనేస్వరం. రిప మప రిప మప రిప మరి రిప మరి సని రి స రిప మరి సని రి స, అది రెండో లైన్. తర్వాత మూడో లైన్ ఏముంది, నీ సరి సరిమ రిమప మపని అన్నమాట. నీ సరి సరి రి మ ప మ ప ని. తర్వాత పని పమ రిమ రిసని నిసరిమ పని పామ. పని పమ రిమ రిసని రిమ రిసని నిసరిమ పని పామ. తర్వాత నీస రిప మాప రిప మప రిప మరిసని రీస. నీస రిప మాప రిప మప రిప మరిసని రీస. అది ఓపెనింగ్ బిట్ అనమాట. ఇక్కడ మళ్ళా సాకి ఏముంది? పాని సారి రెమ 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 రిసాని. అది చూద్దాం. పాని సారి రెమ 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 రిసని. ఇక్కడ బిట్ ఉందన్నమాట. ఏంటుంది? రీసని పమ్మ రిస రెమ పని సారి. రిసని పమ్మ రిస రెమ పని సరి. అది నెక్స్ట్ రీస సాస అన్నమాట. రీస సాస. ఇక్కడ చూసారా బిట్లో అన్ని స్వరాలు నీ 2 నీ 1 నీ 2 అనమాట. నీ 1 నీ 2 పక్క పక్కన వచ్చాయి కాబట్టి ఇది ఒక ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. ఈ నాదం అనేది చూద్దాం. సాని నిని సాని నిప నిని సా ఈ బిట్ అనమాట. ఇది ఉత్తరప్రదేశ్లో ఎక్కువ బ్యాంజో వాయిస్తుంటారు అనమాట. బ్యాంజో అంటే ఒక చేతితో పిక్ పట్టుకొని ఆ కుడి చేతితో పిక్ ఆపరేట్ చేసి ఎడ చేతితో మెట్లు వాయిస్తారు. మీరు చూసుకుంటారు. ఆ నార్త్ సైడ్ ఎక్కువ ఉపయోగిస్తారు. ఆ ఇన్స్ట్రుమెంట్ మీద ఈ బిట్స్ కంపోజ్ చేసినట్టు మనకు ఆ శబ్దాన్ని బట్టి అనిపిస్తుంది అనమాట. అందుకే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటారు అనమాట. అయినా సరే మనం ఏ సంగీత పరికరం మీదైనా ఈ పాట మనం ప్లే చేసుకోవచ్చు కాబట్టి స్వరాల ఆధారంగా మనం నేర్చుకుందాం. సాని నిని సాని ని బని ని సా సా ని, ఇది నీ టూ అనమాట, ఇది నీ వన్. సా ని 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 సా ని ని ప ని ని సా అది. తర్వాత ఇక్కడ సా ని పమ పాప సని అని ఉందన్నమాట. సా ని పమ పాప సని, ఇక్కడ మళ్ళీ ఇక్కడ నీ టూ, ఇక్కడ నీ వన్. అది మళ్ళీ బిట్టు ఉంది. ఏముంది ఇక్కడ బిట్టు? నీ పని పమ రిమ రిసని అనమాట. నీ పని పమ రిమ రిసని. తర్వాత పస నీరి సమ రిసని సాస. పస నీరి సమ రిసని స. తర్వాత మళ్ళీ బిట్టు సా నిసని నిని పని నిస. ఇక్కడ కూడా మళ్ళీ నీ వన్ నీ టూ పక్క పక్కన ఉన్నాయి కాబట్టి అది చూద్దాం. స నిసని నిని పని నిస. మళ్ళీ ప్లే చేస్తాను ఇది. స నిసని ఇక్కడ చూడండి, స నిసని ని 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 పని నిస. ఆ విధంగా మనం చేయాలన్నమాట. ఆ టెంపోలో ప్లే చేసేటప్పుడు మీకు ఆ ఒరిజినల్ సౌండ్ అనేది మీకు వస్తుంది. ఇక్కడ మనం లెర్నింగ్లో ఉన్నాం కాబట్టి మీకు అక్షరాలు అర్థం కావడానికి నెమ్మదిగా మీకు నేర్పిస్తున్నాను. బాగా ప్రాక్టీస్ చేసినందున ఫ్లోయింగ్ తో వాయిస్తే కరెక్ట్గా అది సరిపోతుంది. ఇక్కడ బిట్ అనమాట. బిట్ చూద్దాం. బిట్ ఏంటంటే పస నిరి సరి మపమ రిసని పస నిరి సరి మా రిస. మళ్ళీ పస నిరి సరి మపమ రిసని పస నిరి సరి స స స స స స అనమాట. ఈ రెండు ఇప్పుడు చెప్తాను. పస నిరి సరి మపమ రిసని మపమ రిసని పస నిరి సరి మపమ పస నిరి సరి మారిస పస నిరి సరి మారిస. అది ఫస్ట్ లైన్. సెకండ్ లైను పస నిరి సరి మపమ రిసని పస నిరి సరి స స స పస నిరి సరి స స స.
బిట్లో మూడో లైన్ మమ రే రే స స ని ని ప మమ రే రే స స ని ని ప. తర్వాత నీ ని సరి రి సరి రిమప రిస నీ ని సరి రి స స నీ ని సరి రి సరి రిమప రిస రిమప రిస నీ ని సరి రి స స నీ ని సరి రి స స. తర్వాత ఇక్కడ పమరి మరిస అనమాట. నీ ని సరి రి సరి రిమరి సని నీ ని సరి రి స స. అది చేద్దాం. పమరి మరిస పమరి మరిస నీ ని సరి రి సరి రిమరి సని రిమరి సని నీ ని సరి రి స స. ఇది బిట్టు. తర్వాత ఉంది ఇక్కడ గమగము సని సని బమ రిమ పని స నిన్ను గని శరణమని సన్నుతించు వేళ సా స స స ని స ని ని ప పని ని ప మమ ని ప మరి సని. అది చూద్దాం. సని ప మ రి మ పని స సని ప మ రి మ పని స సా స స స సా స స స ని స ని ని ప పని ని ప మమ పని ని ప మమ ని ప మ రి స ని ని ప మ రి స ని. జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా, నిన్ను సారి మారే నీ సాసా సా నిన్ను సారి మారే నీ సాసా నీ పమ ప మరి సా. ఇంతవరకు ఈ మూడు లైన్లు చెప్తాను అన్నమాట. ఫస్ట్ ఏంటి? నిన్ను సారి మారే నీ సాసా నిన్ని సారి మారేని మారేని సా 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 నిన్ని సారి మారే ని సా సా నీ పమ ప మరి స నీ పమ ప మరి స. అది తర్వాత దాతవని తలచుకొని జ్యోతలిడే వేళ సాస సస నిసని నిప పని నిప మమ నిప మరి సని. అది చెబుదాం. సాస సస సాస సస నిసని నిప పని నిప మమ పని నిప మమ నిప మరి సని నిప మ రి సని. దైవం తల ఊపుతుంది కాదా, దైవం ఇక్కడ రెండు సార్లు దైవం తల ఊపుతుంది కాదా, దైవం తల ఊపుతుంది కాదా, నీ సారి మప మరిసని సాస నీ సారి మప మరిసని సాస. ఇది చెప్తాను. నీ సారి మప మరిసని సాస నీ సారి మప మరిసని సాస. ఇక్కడ బిట్ అనమాట. నీ పమ ప మరి స మా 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 పని ని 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 సరి మరి మరి స ని ని. ఇది చూద్దాం బిడ్డ. నీ పమ ప మరి స నీ పమ ప మరి స మా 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 పని ని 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 మా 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 పని ని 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 సరి మరి మరి స ని ని సరి మరి మరి స ని ని. మళ్ళీ తర్వాత కూడా అది ఉంది. మా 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 పని ని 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 సరి మరి మరి స ని ని. మళ్ళీ వాయిద్దాం. మా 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 పని ని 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 సరి మరి మరి స ని ని. తర్వాత ఇక్కడ పా పా ప పమ మరి రిస సని అన్నమాట. చూసారా? పా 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 పమ మరి రిస సని.